అయితే అట్లా ప్రజా సమస్యలు లేనట్టు అంతగానో చర్చ జరిగింది. మరి బీసీ నాయకులను కూడా, బీసీ నాయకులు చాలామంది ఉన్నారు కదా, are Krishna sir ఉన్నారు, ఇప్పుడు దీని మళ్ళీ ముందుకు వచ్చిండు, రగన్న ఉన్నాడు, అంత రాజ్యాన్ని ఎదిరించి 10 ఏళ్ళు ఎదిరించి ఛానల్స్ పెట్టి మాట్లాడినారు. వీళ్ళని మోద్దాం, వీళ్ళని పత్రికల వీళ్ళ గురించి పత్రికలు రాయి. ఎందుకంటే ఈ పత్రికలన్నీ కూడా అవి ఆ పత్రికలు కదా, ఏవి ఉన్నవారి పత్రికలు అంతే. ఓపెన్ న్యూస్ ఇది, ఓపెన్ ఏం లేదు. ఈనాడు ఒక వెలుగు తప్ప, ఈనాడు కావచ్చు, సాక్షి కావచ్చు, జ్యోతి కావచ్చు, ఇవన్నీ ఎవరి పత్రికలు? ఇంకేమేమో XYZ, ఇవన్నీ పత్రికలు ఎవరి పత్రికలు అందా వాళ్ళని వాళ్ళే చేసుకుంటారు. కాబట్టి దాంట్లో కాదండి, ప్రజలకు కావాల్సింది బీసీలు. ఇప్పుడు బీసీ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడుతుంది కదా, దాన్ని ఎందుకు స్తబ్దుత మళ్ళా? వాళ్ళని ప్రతిరోజు ఖచ్చితంగా ఏదో ఒక కార్యక్రమం తీసుకుంటేనే ప్రజల లోపల బీసీ ఉద్యమం అనేది ఉంటుంది. 28లో 29లో మనం రాజ్యంలోకి రాగలుగుతాం అనేది ప్రజల్లో ఎప్పుడు నాంచాలి కదా. ఇప్పుడు మీరు ప్రధానంగా ఉన్నటువంటి అన్న వాళ్ళు. సరే, ఇక ఈ ప్రజల సమస్యల కాడికి వస్తే, మన కాన్సెప్ట్ కాడికి వస్తే, ఇందిరమ్మ ఇండ్లు కడుతున్నారు. ఇప్పుడు జూన్ 2 నాడు రాష్ట్ర అవతరణ దినోత్సవం రోజున కొన్ని ఇండ్లకు గృహప్రవేశం చేద్దామని చెప్పేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పడం జరిగింది. మరి అదే మాదిరిగా మేము ఇంకో రిక్వెస్ట్, సరే ఇది కడుతున్నారు కాబట్టి నడుస్తున్నాయి, నత్తనడకన్నా మరి ఏదో ఒక రకంగా అయితే నడుస్తున్నాయి. ఇక గుడిలో మెల్లనేమన్నట్టు అట్లా. అయితే నిన్న ఒక అప్డేట్ ఇచ్చిండు శ్రీనివాసరెడ్డి మంత్రి గారు ఆఫీసర్లకు, అనర్హులకు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేస్తే సదరు ఆఫీసర్పై వేటే, నిర్దాక్షిణ్యంగా ఏంటంటే సస్పెండ్ చేస్తాం, నిజ నిర్ధారణ కమిటీ చేసి ఒకవేళ నిజంగానే అనర్హులకు కనుక ఎంపిక చేస్తే సస్పెండ్ కాదు, రిమూవల్ ఫ్రమ్ the service అని కూడా చెప్పి నిన్నే కరాఖండిగా చెప్పిండు, లెక్కలతో సహా, ఏంటి ఎన్ని కట్టిర్రు, ఎన్ని శాంక్షన్ అని చెప్పేసి. సరే, అది ఆ అప్డేటు నిన్న మనము ఎంతో ముందు చెప్పినాం ఈ మాట, చాలా ముందు, చాలా ముందు వీడియోలో చెప్పినాం. ఏంది, పంచాయత్ సెక్రటరీలు, ఎంపీడీఓలు, హౌసింగ్ వాళ్ళు, వీళ్ళపైన భారం ఉంటే, ఎప్పుడైతే వీళ్ళ మీద భారం ఉంటే, ఎందుకంటే గ్రామ స్థాయిలో ఉంటారు కాబట్టి వీళ్ళు ఎంపిక చేస్తే అక్కడ ఎటువంటి అనర్హులు అనేటువంటి లబ్ధిదారులు, నిజమైన లబ్ధిదారులు ఉండే అవకాశాలు ఉంటాయి. లేదు ఒకవేళ అనర్హులను ఎంపిక చేస్తే బాధ్యులు కూడా వాళ్ళే అవుతారు, సస్పెన్షన్ గురవుతారు. మీరు అన్నట్టుగా రిమూవల్ ఫ్రమ్ the service. నిజంగానే కనుక నిజమని తేలితే, అనర్హులు ఉన్నారని తేలితే suspension cum removal from the service అని కూడా మీరు అన్నట్టుగా చేయడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ముందుగానే చెప్పినాం. అది మాత్రం అది చాలా మంచి స్టెప్ గవర్నమెంట్ ఇప్పుడు. ఎస్, ఎందుకంటే ఈ సంక్షేమ పథకాలు ఇంకెన్ని రోజులు, ఎన్ని సంవత్సరాలు ఉంటాయి? ఎక్కడో ఒక దగ్గర ఫుల్ స్టాప్ పడాలి కదా. సంక్షేమం అనేది ఉంటుంది కానీ కొద్దిగా గొప్ప తగ్గుతనం రావాలా, ఎందుకంటే ప్రజల్ని అభివృద్ధిలోకి రావాలి. ఆర్థిక అభివృద్ధి ఎక్కడుంది? ప్రజల యొక్క కుటుంబ ఆర్థిక వ్యవస్థ తీస్తే ఎక్కడా కనబడదు. అది తీస్తే ఇక మళ్ళీ పెద్ద సబ్జెక్టు. ఓకే, ఇక రేషన్ కార్డ్స్, ఇక ఈరోజు అయితే అది ఇక రేషన్ కార్డ్స్, రేషన్ కార్డులు ఇస్తారంట. ఇక మన వెలుగు పత్రికలో వచ్చినటువంటి అప్డేట్ అదైతే, అట్లాగే ఇంకోటి ఈ కేసీఆర్ చుట్టూ దయ్యాలంట. ఎవరు హీరో? మన ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత సంచలన కామెంట్స్. కేసీఆర్ చుట్టూ దయ్యాలు, ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత సంచలన కామెంట్స్. కోవట్లను పక్కకు పెడితేనే బీఆర్ఎస్ మనుగడ, తండ్రికి బిడ్డగా నేను రాసిన లేఖ ఎట్లా బయటకు వచ్చింది? అది వాళ్ళ ఇంటర్నల్ వ్యవహారం అని మనం ముందుగానే అనుకున్నాం కదా. ఛానళ్ళు అన్నీ ఓ ఎగబడి ఎగబడి ఎందుకో మరి. తండ్రికి బిడ్డగా నేను రాసిన లేఖ ఎట్లా బయటకు వచ్చింది? దాని వెనుక ఎవరున్నారో ఆలోచించాలి. ఎమ్మెల్సీ కవిత గారు చెప్పడం చూస్తుంటే ఇక ఇక అదంత పెద్ద అది మనం కావాల్సింది ప్రజా సంక్షేమం, ప్రజల వార్తలు. ఎస్, ఇక అది అట్లా ఉంటే దళితులంటే కేసీఆర్కు చిన్న చూపు. కాంగ్రెస్ ఎమ్మెల్యే మందుల సామెల్ దళితులంటే చిన్న చూపు, అది ఎగ్జాంపుల్ ఉండనే ఉన్నది. కొప్పుల ఈశ్వరన్నను చేయబట్టి ఇటు నుంచి అటు తీయడం, ముందు ముందు డిప్యూటీ సీఎం అతను రాజయ్యను తీసి ఎలాంటి ఎంక్వైరీ లేకుండా తీసి బయట పడేస్తే పదవిలో కాదు ఎటు కాకుండా గిలగిల కొట్టుకొని ఉన్నాడు ఇప్పుడు అన్నారు. కేసీఆర్ ఎప్పుడైనా దళితులను హక్కున ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ ఏడున్నాడు కనబడుతుండు, బయటకు వస్తుండా, ఏ స్టేజ్ మీద కనబడుతుండు, ఎక్కడున్నాడు సార్? ఇక ఇంకా సమస్య లేనట్టు. ఇక ధాన్యం, వడ్లు ఓ దిక్కు. ఈ రాజకీయాలు, ఈ వీళ్ళకు రాజకీయాలే కావాలి, ప్రజా సంక్షేమం కాన్సెప్ట్ ఎప్పుడు అది పెడతారు, ఎన్నికలప్పుడు చెప్తారు. తర్వాత వీళ్ళకి కావాల్సింది రాజకీయాలు, రాజకీయాలు. ఇప్పుడు చూడు ఇంత అవసరమా? ఇన్ని పార్టీలు ఉన్నాయి, ఎన్నికలు అయిపోయినాయి కదా. ప్రజల యొక్క అభివృద్ధి కోసం ఎమ్మెల్యేలను కాన్స్టిట్యున్సీలలో దింపాల. అలా తిరుగుతున్నారు అంటే ఒక ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు గారు, ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు గారు మాత్రం ఖచ్చితంగా ఎప్పుడు ఏదో ఒక విలేజ్లో ఏదో ఒక ప్రోగ్రాంలో ఉంటూనే ఉంటాడు. అభివృద్ధి కార్యక్రమాలు చేయడం అంటే ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీ, అది కరెక్ట్, నిరభ్యంతరంగా చెప్పవచ్చు. ఇక ఆర్టీసీలో వెల్ఫేర్ మీటింగ్స్ ఇచ్చు, ఇది ఒకటి బుద్ధి తక్కువ పని తప్ప ఇంకోటి ఏం లేదు. అప్పుడు ఆ గవర్నమెంటు పీల్చి పిప్పి చేసి ఆ యూనియన్లను తీసి పడేసి రద్దు చేసి ఈ వెల్ఫేర్ కమిటీలన్నీ ఎదుర్కొంటారు. మొన్నటికి మొన్న మళ్ళీ ఏమైంది, మొన్ననే ఈ గవర్నమెంట్లోనే మొన్న అంతనే 15 రోజులు అయింది, 20 రోజులు అయింది, వాళ్ళు సమ్మెకి వెళ్తామని చెప్పేసి అంటే పొన్నం ప్రభాకర్, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఏం చేసారు? సమ్మెకు వద్దు, ఇప్పుడు ఇప్పుడే కదా కుదురుకుంటున్నామని చెప్పేసి అంటే సర్దుమణిగిండ్రు, ఊరుకున్నారు. మళ్ళీ ఇప్పుడు ఆర్టీసీలో వెల్ఫేర్ మీటింగ్ అని ఇచ్చు అంటే ఈ వెల్ఫేర్ మీటింగ్, వెల్ఫేర్ కమిటీలను మీరు కూడా గుర్తిస్తున్నారా? మరి ఈ ప్రభుత్వం కూడా గుర్తిస్తున్నదా? తెలవాలి. మరి గుర్తిస్తున్నది అని అంటే ఖచ్చితంగా కార్మికుల లోపల అలజడి మళ్ళీ మొదలవుతుంది. మీ మీద అసంతృప్తి అప్పుడు జరిగింది, అప్పుడు ఎట్లా జరిగిందో 10 ఏళ్ళలో, ఇప్పుడు మీ మీద కూడా అది రాకుండా ఉండాలంటే ఇది ఆపండి. సజ్జనార్ సర్క్యులర్పై యూనియన్ల నేతల ఫైర్. 227న ఏర్పాటు చేసిన మీటింగ్ను రద్దు చేయకుంటే నిరసన తప్పదని హెచ్చరిక. ఎస్, ఇది సజ్జనార్ ఎండి గారి పని. ఎందుకు మీకు అంత తొందర? మంత్రి గారు ఒక దిక్కు యూనియన్ నాయకులను పిలిచి మాట్లాడి చేసి అదంతా సర్దుమణుగు చేస్తే మీరు మళ్ళీ ఇప్పుడు ఒక చిచ్చు రాజేసి ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే ప్రయత్నం కాకపోతే ఇంకోటి ఏంది? ఇక వర్షం నిజంగా వర్షాకాలం ముందే మొదలైనట్టుంది సరే. ఋతుపవనాలు ముందే వస్తాయని చెప్పారు కదా, అదే మాదిరిగా వచ్చినట్టు వడ్ల కొనుగోలు త్వరగా కంప్లీట్ చేయాలి. కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్, కామారెడ్డి జిల్లా. ఓ దిక్కు తడిసి మొలకలు వచ్చినాయి, లకలు వచ్చినాయి అప్పుడు. ఈ పనులు చేయరు. ఈ పార్టీ ఢిల్లీ పోవాలి, హైదరాబాదు, అమెరికా, ఇవి ఇంకెక్కడెక్కడో తిరగాలి, మేము తీసుకొస్తున్నాం. హైదరాబాద్ డెవలప్ కావాలి, కావాల్సిందే. కానీ ఇక్కడ గ్రామాల్లో ఉన్నటువంటి రైతుల బతుకులు కూడా బాగుపడాలి. అది కూడా దృష్టి పెట్టుకోవాలి, అది కూడా చూడాలి కదా. ఇది ఒక హైలైట్ న్యూస్. పనులు గమ్మత్తు, పనులు చేసేందుకు పైసలు డిమాండ్, అది కొత్తనా? కరప్షన్, అదే లంచం. ఇక ఇంకేంది, దాన్నే లంచం అంటాం. మనం మొన్న ఇంతకుముందు ఒకసారి చెప్పుకున్నాం, ప్రతి పనికి పైసా. ఇక పనులు ఎడికలైతే ఎగ్జాంపుల్ మాదే, నాదే ఇంత ఫైల్ ఉన్నది ఒకటి నేను తీస్తే ఒక మంచి ఒక చేద్దాం అది ప్రోగ్రామ్. అది పనులు చేసేందుకు పైసలు డిమాండ్ మీన్స్ లంచం అడిగిండు. ఎవరో కాదు, స్వయాన కామారెడ్డి జిల్లా కామారెడ్డిలో అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ అట్లాగే కానిస్టేబుల్ ఇద్దరు కలిసి పని చేయడానికి, అంటే ఏదో కేసులో అని చూసేద్దాం.
కామారెడ్డి కోర్టు ఆవరణలో ఓ వ్యక్తి నుంచి లంచం తీసుకుంటున్న assistant public prosecutor constable ACB assistant PP అంటే పబ్లిక్ ప్రాసిక్యూటర్ అలాగే కానిస్టేబుల్ను ఏసీబీ ఆఫీసర్లు పట్టుకున్నారు. నిజామాబాద్ ఏసీబీ డీఎస్పీ శేఖర్ గౌడ్ తెలిపిన వివరాల ప్రకారం కామారెడ్డి టౌన్ పిఎస్ పరిధిలో 2018లో నమోదైన కేసు త్వరగా ముగించడంతో పాటు ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తికి సాయం చేసేందుకు అసిస్టెంట్ పీపీ గగ్లోత్ అశోక్ శివరాం నాయక్ 15,000 డిమాండ్ చేయగా 10,000 ఒప్పందం కుదిరిందన్నారు. సిగ్గు అనిపిస్తుంది. తర్వాత సదరు వ్యక్తి ఏసీబీ ఆఫీసర్లకు ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలో శుక్రవారం కోర్టు ఆవరణలో డబ్బులు తీసుకుంటున్న అశోక్ శివరాం నాయక్, కానిస్టేబుల్ నిమ్మ సంజయ్ రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. అనంతరం అసిస్టెంట్ పబ్లిక్ పీపీని కానిస్టేబుల్ ఇంట్లో సైతం సోదాలు నిర్వహించారు. వీరిని శనివారం నాంపల్లి కోర్టుకు హాజరుపరుస్తామని డీఎస్పీ శేఖర్ గౌడ్ తెలిపారు. ఇది కథ కారణ అంటే కోర్టుల మీద కూడా మరి ఇక నమ్మకం ప్రజలకు, ఇది లాయర్ల మీద వీళ్ళ మీద ఎట్లా ఎటు పోతున్నాం మనం? ఈ వ్యవస్థ కంటే ఇంకే వ్యవస్థ బాగుండనో మరి ఎట్లుంటుండను ఇంకా. ఆ టెండర్ నుంచి మొదలుకుంటే ఆఫీసర్ దాకా లంచాలు బయట నడుస్తున్నాయని చెప్పేసి పోలీస్ స్టేషన్లో పోతే పోలీస్ స్టేషన్లోనే నడుస్తాయని చెప్పేసి ఎంతమంది ఎస్ఐలు దొరకలేరు. అక్కడి నుంచి తీసుకుంటే ఏసీబీ ఒక ట్రాప్లే వీళ్ళంతా. అయినోళ్ళ గురించి మనం మాట్లాడుతున్నాం, కానోళ్ళు కాదు. ఆ మంచి ఉంటుంది, చెడు ఉన్నది. చెడ్డోళ్ళ గురించి, మంచోళ్ళ గురించి మనం మంచోళ్ళ గురించి మంచిగా మాట్లాడతాం. మరి ఇట్లా పోలీస్ స్టేషన్ నుంచి కోర్టు దాకా వస్తే కోర్టులో కూడా లంచమేనా? మరి ఇంకెక్కడ న్యాయం జరుగుతుంది ఇక? ఇంకెక్కడ లంచం లేని పని? అందుకే వ్యవస్థ ఎటు పోతా? దీని అంతటి కారణం రాజకీయాలు, ప్రభుత్వాలు. ఎగ్జాక్ట్లీ ఇంతకు మిక్కిలి ఏ లాంటి డౌట్లెస్, ఏం అనుమానం లేను లేదు దాంట్లో. మంత్రులు, ముఖ్యమంత్రులు, ప్రభుత్వాలు ఇవి కరెక్ట్గా ఉంటే వ్యవస్థ ఆటోమేటిక్గా సక్రమంగా నడుస్తుంది. ఎన్నికలు అయిపోయినాయి అంటే కథమే. మీరు మీ పనులలో కాంట్రాక్టులు అవి వాటి మీదనే. ప్రజల మొహాన చూసింది లేదా, గ్రామాల మొహం చూసింది లేదా, ఏం లేదా, కొంతమంది ఎమ్మెల్యేలు తప్ప. భూమి కబ్జా బాధితులపైనే ఉల్టా కేసు, ఇది ఒకటి. ఇట్లా ఇవి ఇంకెప్పుడు వచ్చిందిలే, భూభారతి వచ్చింది కదా, మరి ఇంకా వచ్చినాక కూడా ఇంకా అట్లాగే ఉన్నాయి. భూమి కబ్జా చేసిండు ఒక పెద్ద మహానుభావుడు అంటే కబ్జా చేసిండు, మళ్ళీ ఉల్టా ఆయన్ని కేసు పెట్టిండు బాధితుల మీద. సపోజ్ నేనున్నా, నా భూమి కబ్జా గురి చేసిండు, మళ్ళీ నా మీద కేసు పెట్టిండు. అట్లాంటి వ్యవస్థలో ఉన్నాం ఇంకా. అందుకే దేవుడి దిగి రావాలి కావచ్చు.
మంచిర్యాలలో రెచ్చిపోతున్న ల్యాండ్ మాఫియా, తాళాలు పగలగొట్టి ఎంత 160 ఏండ్ల కిందటి ఇండ్లు కూల్చివేత. ఓ గాడ్స్, తాళాలు పగలగొట్టి 120 ఏండ్ల కిందటి ఇండ్లు కూల్చివేత. ఓ బడా లీడర్ పేరు చెప్పి బెదిరిస్తున్నారంటున్న బాధితుడు. లీడర్ ఎక్కడ పోయినా ఇదే. నిజంగా ఎట్లా అనిపిస్తుంది ఒక్కోసారి, గందరగోళం అంతా. చి, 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 చి. రాజకీయం రాజకీయం నాయకుల లోపల అందరూ అంటారు, వ్యక్తుల లోపల కాదు. నాయకులు మారాలంటే ప్రజలు మారాలి, నాయకులను మార్చాలని అంటే ప్రజలే మారాలి, ఎవరు కాదు. ప్రజలు మారి మంచి నాయకుడు, నేను ఎంత మంచి నాయకుడైనా అనలేక కలిసిపోతారు కదా ఇప్పుడు. అందుకే బీసీ నాయకత్వం రావాలి ముందుకి, ఇక తప్పదు. బీసీ నాయకత్వం వస్తే తప్ప, అందులో లేరా అంటే ఉంటారులే. ఏ వ్యవస్థ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్నింటిలో మంచోళ్ళను చెడ్డలు ఎన్నుకునేటప్పుడు మాత్రం మంచోళ్ళని ఎన్నుకుంటే అప్పుడు మనకు కొంచెం పరిపాలన, ప్రభుత్వం మంచిగా ఏర్పడితే, ఎన్ని చెప్పినా బీసీ నాయకత్వంలో ప్రభుత్వం వస్తే అప్పుడు బీసీ, ఎస్సీ, ఎస్టీలకు మనం వాళ్ళకి ఇచ్చే స్థాయికి వచ్చినప్పుడు, అంటే ఇదే సంపద ఏదైతే ఉందో సంపద మీద ఆధిపత్యం మనది ఉంటే అప్పుడు అన్నీ మనం చేసుకోవచ్చు. మనవి మనకు అందుతాయి, మన పిల్లలు మనము ఒక స్థాయికి ఒక రేంజ్కు తీసుకురావచ్చుకునే పరిస్థితులు ఉంటాయి. దానికి ఒకటే మార్గం ఓటు. ఆ ఓటును అమ్ముకున్నన్ని రోజులు ఇంతే ఉంటుంది. అమ్ముకోకుండా ఎన్నుకుంటే, నాయకులను ఎన్నుకుంటే, ఎమ్మెల్యేలను ఎన్నుకుంటే ప్రభుత్వాలు ఏర్పడతాయి. అప్పుడు మంచి ప్రభుత్వం. అందుకోసమే 2028 వరకల్లా మోటివేషన్ నడుస్తూనే ఉండాలి. గ్రామ గ్రామాన బీసీ నాయకత్వం ఎదుగుతూనే ఉండాలి. బీసీ, ఎస్సీ, ఎస్టీలు కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేసుకునే పరిస్థితులు రావాలి. ఇప్పుడు రానున్న గ్రామ పంచాయతీ ఎన్నికలు ఇప్పుడు జూన్ లాస్ట్ వీక్ ఆర్ July first వీక్లో సర్పంచ్ల ఎన్నికలు, ఎంపీటీసీ, జెడ్పీటీసీలు ఇవన్నీ ఎన్నికలు షెడ్యూల్ రిలీజ్ అయ్యే పరిస్థితులు ఉన్నాయి. ఎన్నికల సంఘం కూడా రెడీగా ఉన్నదని చెప్పేసి మనకు నిన్ననే ప్రకటన రావడం జరిగింది. అలాగే ఇందిరమ్మ ఇండ్ల నత్తనడక ఎవరు రాసిండ్రు బా, ఉజ్జని రత్నాకర్రావు అట సిపిఐ సీనియర్ నేత. మీరు కలిసే ఉంటున్నారు కదా ప్రభుత్వంతో, మీరు సమస్యలు అన్నీ ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్ళేవారు కదా. మరి నత్తనడకనని మీరే రాస్తామంటే ఎట్లా? ఏటా ఏటా 4.5 లక్షల ఇండ్లు. ప్రభుత్వం రూపొందించిన ప్రణాళిక ప్రకారం 2024-25లో 4 లక్షల ఇండ్లు పూర్తి చేయాలి. 4.5 లక్షల ఇండ్లు పూర్తి చేయాలి. 25-26 సంవత్సరానికి మరో 4.5 లక్షలు. అయితే ఇట్లా పోతూ ఉంటే ఏంటంటే ప్రతి సంవత్సరానికి 4.5, 4 లక్షల 5 ఇండ్లు కట్టివ్వాలని చెప్పేసి ఒక పెద్ద ఆర్టికల్ రాసింది. సరే, మీరు ముందు కమ్యూనిస్టులు మిలాఖత్ ఏంటి సంతోషమే, కానీ సమస్యలను కూడా అక్కడ దృష్టికి తీసుకెళ్ళి ఇది కాదు ఇట్లా అని చెప్పేసి చర్చలు రోజు ముఖ్యమంత్రి గారితో మా సంబంధిత మంత్రులతోని వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి వాటిని సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేసి ప్రజల తరఫున ఇటు ప్రభుత్వానికి, ప్రభుత్వం విమర్శించాలి, సమర్థించాలి, రెండు రకాలుగా ఉంటే ఇది అవుతుంది. ఎందుకంటే మీరు ఎలాగో ఎన్నికల్లో పోటీ చేసి ప్రభుత్వాలు ఏర్పాటు చేసే పరిస్థితులు లేవు. అవును, ఎందుకంటే మీరు కొట్లాడము ఆ సమస్యలను గ్రేట్. ఎందుకోసం అంటే కమ్యూనిస్టులు గ్రేట్. ఎందుకోసం అంటే సమస్యలను ప్రభుత్వాల దృష్టికి తీసుకుపోయేటోళ్ళు కూడా కావాలి, అది మెయిన్. ఇక మనం అంటున్నాం ఇంకోటి మిగిలిపోయింది. ఇది ఇలా ఉంటే అది ఎవరేమనుకున్నా సరే అది అంతే ఉంటుంది. పని ఏంటంటే ప్రభుత్వాల దృష్టికి సమస్యలను తీసుకుపోవడం బాధ్యత ఎవరైనా ఉన్నా అంటే కమ్యూనిస్టులే. ఆ విషయంలో డౌటే లేదు. ఇదే ఇందిరమ్మ ఇండ్ల మీద ఇంకో డౌటు, ముగ్గెట్టా పోసేది, అది ఇంతవరకు వెలుగు పేపర్లో అయితే ముగ్గెట్టా పోసేది. ఇందిరమ్మ ఇంటి నిర్మాణానికి వెనకాడుతున్న పేదలు, చేతిలో చిల్లిగవ్వలేదంటూ వాపుతున్న వైనం, ఇంటి విస్తీర్ణం పరిమితి కూడా ప్రతిబంధకంగా మారుతున్న తీరు, 600 SFT ఇల్లు మాకొద్దంటున్న మరికొందరు, 47,235 ఇండ్లకు, 47,235 ఇండ్లకు అనుమతిస్తే పనులు ప్రారంభించిన 17,982 మంది మాత్రమే పనులు ప్రారంభించారు. చూడండి, 47,235 ఇండ్లకు అనుమతిస్తే 17,982 మంది మాత్రమే పనులు ప్రారంభం చేసిండ్రు. ఇక ఇంత చిన్నగా 600 SFTలో మాకు వద్దు అని చెప్పేసి అని కొంతమంది, ఇక చేతిలో చెల్లి కావాలా, మా దగ్గర పైసలు లేవు, ముందస్తుగా 1 లక్ష రూపాయలు ఇస్తే మేము ఇల్లు కడతామని చెప్పేసి కొందరు. అయితే మా ఛానల్ తరఫున మేము కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం, రైట్? ఉన్నవాళ్ళు కడతారు, సో వద్దనుకున్న వాళ్ళు వాళ్ళ ఇక దానికి ఏం చేయలేం, బలవంతంగా తీసుకొచ్చి అయితే దాన్ని ఏమంటారు, ఉన్నంతలో వచ్చి లబ్ధిదారులు కూడా మనం ఆలోచన చేయాలి. అసలే లేకపోకుండా ఉండడం కంటే ఉన్నది వచ్చింది తీసుకొని కట్టుకోవడం బెటర్. అది 600, 700, అసలే లేకుండా ఉండడం ఎందుకు, తీసుకోవాలి. సరే, ఫ్యూచర్లో కష్టపడి ఇంకోటి డెవలప్ చేసి కట్టుకోవడానికి అవకాశాలు ఉంటాయి కదా, ముందైతే మనకు నీడ ఉండాలి కదా, అది ఆ దిశగా ఆలోచన చేయాలి. మనకి ఇప్పటికే మనకు పెద్ద బంగ్లాలు కావాలంటే ప్రభుత్వ పరంగా ఆ ప్రభుత్వ పరంగా కూడా మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఇంకోటి మా రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరైతే గతంలో గత ప్రభుత్వాన్ని నమ్మి మీకు అది అప్పుడు గృహలక్ష్మి ఉండే కదా, పునాదులు తీసుకోండి, బేస్మెంట్ లేపండి ఇస్తామని చెప్పి చీకు ఇస్తామని అనేసరికల్లా బేస్మెంట్స్ లేపి కొంచెం మొదలుపెట్టిన వారు ఉన్నారు. అట్లాంటి వారిని కూడా దృష్టిలోకి తీసుకుని వారికి ఇవ్వము అని ఒక చాలా ప్రచారం జరుగుతుంది. సెలక్షన్స్ ఎంపికలు, లబ్ధిదారుల ఎంపికలు అట్లాంటి వాళ్ళను ఎంపిక చేయడం లేదనేది ఉన్నది. కానీ నేను మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ఒక రిక్వెస్ట్ అండ్ ట్వీట్ మేము చేస్తాము, అది మెసేజ్ పెడతాం. ఇంకోటి, అట్లాంటి వారిని అదే ఇప్పుడు బేస్మెంట్ తీసి ఉండి కొంచెం గోడలు అట్లా ఇట్లా లేసిన వాళ్ళు తీసుకున్న కట్టిన వాళ్ళు ఉంటే డబ్బులు లేకుండా ఆగిపోయిన వాళ్ళు చాలా గ్రామాల్లో చాలామంది ఉంటారు. మరి ఇట్లా కట్టకుండా మిగిలిపోయే ఇండ్లు ఉంటే ఈ ప్లేస్లో వాళ్ళకి ఇస్తే, ఎందుకంటే ఆల్రెడీ బేస్మెంట్ కంప్లీట్ అయింది కాబట్టి కొంచెం గోడలు వేసినా కానీ మీరు చెప్పినట్టుగానే 600 SFT ఫీట్లని మీరు మంత్రి గారు గతంలో అప్డేట్ ఇచ్చారు ఈ విషయంలో. ఎందుకంటే ఆ విధంగా ఉంటే బేస్మెంట్ ఎక్కువ 100 గజాలు ఉందనుకోండి, దాంట్లో 600 SFTనే కట్టుకుంటామని అంటే వాళ్ళకు పర్మిషన్ ఇచ్చేసేయండి అని చెప్పి చెప్పారు. అది మనం కూడా ఇచ్చినాం, అప్డేట్ ఇచ్చినాం, మనం కూడా ఇచ్చినాం మన వార్తల్లో. ఇప్పుడు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు కలెక్టర్లకు కావచ్చు, ఎంపీడీఓలకు కావచ్చు, పంచాయత్ సెక్రటరీలకు కావచ్చు, పత్రికాముఖంగా ఒకటి చెప్పండి. మంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ విధంగా గతంలో కనుక బేస్మెంట్ లేపి గోడలు కట్టుకొని గోడలు సగం కానీ కొంచెం కానీ మొదలుపెట్టినవి కానీ ఉంటే మీరు వాళ్ళకి ఈ లబ్ధిదారులుగా తీసుకోండి, వాళ్ళని ఎంపిక చేయండి. ఎందుకోసం అంటే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. ఇప్పుడు సగం పనులు కంప్లీట్ అయింది కాబట్టి ఈ లక్షనో ఈ 5 లక్షలతోనో వాళ్ళ ఇల్లు పూర్తి చేసుకోగలుగుతారు. అప్పుడు ఇదే కలర్ మీరు అనుకున్నట్టు ఏదైతే ఇందిరమ్మ ఇల్లుకు డిజైన్ చేశారో అదే మాదిరిగా ఆ ఇల్లు కూడా ఉంటుంది. అదే ఇది ఇచ్చిన లబ్ధిదారు ఈ స్కీమ్లకు కిందకే వస్తుంది కదా, వాళ్ళని కూడా లబ్ధిదారులుగా ఎంపిక చేయాలని చెప్పేసి మేము మంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం. పొంగులేటి సీనన్న గారు, మీరు దీని మీద పత్రికాముఖంగా ప్రకటన ఇవ్వండి. ఈ దీని మీద మల్లగుల్లా నడుస్తూ ఉన్నాయి గ్రామాల్లో ఆఫీసర్లకు. ఇక రేషన్ కార్డుల సంగతి ఎక్కడ దాకా వచ్చిందో మరి ఏమన్నా ఉన్నదా? Right. There is no any update about the ration cards.
ఇది అందుకే మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాం. ఏదో జరిగిపోతుంది, అవాంతం రాత్రి రాత్రి ఎదిగిపోతాం, స్త్రీలను లక్షాధికారి కోట్ల కోటీశ్వరులను చేస్తాం, ఇవి కాదు. ప్రజలకు ఈ 6 గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో వాటి విషయంలో క్లారిటీగా నడుస్తున్న వాటిని ఇందిరమ్మ ఇండ్లు, ఈ రేషన్ కార్డ్స్ మీద ఇవి కనుక పూర్తి చేస్తేనే మేము ఇప్పుడు అన్నట్టుగా మీకు ఒక రిక్వెస్ట్ పెట్టినట్టుగా అవి వాళ్ళని కూడా తీసుకొని ఈ ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు ప్రజలకు అందితేనే 2000 రానున్న ఎన్నికల్లో పార్టీకి ఏమైనా మీకు సిబిల్ పెరుగుతుంది, సిబిల్ ఛాన్సెస్ ఉంటాయి. లేదు సిబిల్ పడిపోయే ఛాన్సెస్, ఇక నేను ఆ భాషలో చెప్తున్నా. ఎందుకోసం అంటే ఎన్నికల్లో అప్పటికి మీకు అవకాశాలు లేదు అని అంటే మళ్ళీ ఇక ఏటికి ఎదురైతే ఉంటే తప్పదు. సో ప్రజల అభివృద్ధిని, ప్రజల యొక్క ఆర్థిక స్థితిగతులను మెరుగుపరచడానికి విధంగా పరిపాలన ఉండాలని, ఉంటుందని కోరుకుంటూ మనం కోరుకుందాం. ఈ ప్రభుత్వాన్ని చేస్తారని కోరుకుందాం. మొదలైంది కాబట్టి నడుస్తుంది, ఇంకా ఛాన్స్ ఉన్నది, సమయం ఉన్నది, చూద్దాం మరింత మేరకు ఇది చేస్తారు. ఇప్పుడు ఇక రాజీవ్ యువ వికాసం, డిప్యూటీ సీఎం గారు రాజీవ్ యువ వికాసం ఏ విధంగా దాన్ని ఎన్నికలు చేసి లబ్ధిదారులను తీసుకుంటుంటారు. మరి జూన్ 2 నాడు ఎవరికి ఇది చేస్తారు, ఎంపీడీ వాళ్ళని అడిగితే ఏంటి అనేది ఇలా ఇక ఇది ఈరోజు మన B6 మన వెలుగు మన వార్తలు ప్రజల కోసం మీ దగ్గరకు ప్రభుత్వం ప్రకటించిన 6 గ్యారంటీల పైన ఎప్పటికప్పుడు అప్డేట్ అందిస్తూనే ఉంటాం. చూస్తూనే ఉండండి B6 మన వెలుగు మన వార్తలు. నేను మీ రాజేష్.